భారతదేశ అత్యున్నత న్యాయస్థానమైన supremecourt ఆదేశాలను మేము స్వాగతిస్తూ ఉన్నాం. కోట్లాది మంది భక్తుల మనోభావాలతో ముడిపడి ఉన్న స్వామివారి లడ్డూ కల్తీ వ్యవహారంపై సుప్రీంకోర్టు వేసిన సిట్ ద్వారా నిజాలు బయటకు వస్తాయనే మాకు నమ్మకం, విశ్వాసం ఉంది. మేము అన్ని ఆధారాలు సిట్కి అందిస్తాం. అలాగే ఈరోజు సుప్రీంకోర్టులో సిబిఐ నుంచి ఇద్దరు, అలాగే రాష్ట్ర ప్రభుత్వం నుంచి ఇద్దరు, ఎఫ్ఎస్ఎస్ఐఏ నుంచి ఇద్దరు, ఇలా సభ్యుల్ని వేయమని చెప్పి సుప్రీంకోర్టు ఇవాళ ఆదేశాలు ఇచ్చింది. ఇప్పటికే 9 మంది నిష్ణాతులైనటువంటి రాష్ట్ర అధికారులు, నిపుణులు ఈ సిట్లో ఉన్నారు. వారితోటి సుప్రీం ఆదేశాల మేరకు మరిన్ని మంది నిపుణులైనటువంటి అధికారులు ఇందులోకి రావడం అనేటువంటిది చాలా విస్తృత ప్రయోజనాలకి ఇది దారితీస్తుంది. ఈరోజు ఈ యొక్క లడ్డు విషయంలో సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి ఆదేశాలు తూచా తప్పకుండా పరిగణలోకి తీసుకుంటుంది రాష్ట్ర ప్రభుత్వం. సిబిఐ ఎక్కడ కూడా రాష్ట్ర ప్రభుత్వం వేసిన సిట్ మీద తప్పు పట్టడం కానీ, రాష్ట్ర ప్రభుత్వం వేసినటువంటి సిట్ యొక్క ఆలోచన విధానం కానీ వాళ్ళు తప్పు పట్టలేదు. ఇంకా విస్తృతమైనటువంటి విధానంలో దీన్ని పరీక్షలు చేయించండి అని చెప్పి మాత్రమే వాళ్ళు చెప్పడం జరిగింది. ఆ విధంగా సిట్టును విస్తృతపరిస్తే ప్రజల మనోభావాలకి తగిలిన గాయం మానేటువంటి పరిస్థితి ఉంది, ప్రజల విశ్వాసం కూడా పెరుగుతుందని చెప్పి మరి సుప్రీంకోర్టు ఆ విధమైన ఆదేశాలు ఇవ్వడం జరిగింది. ప్రజలకు నిజాలు చెప్పాల్సినటువంటి వ్యక్తులు ఇవాళ ప్రజల్ని ఇంకా మోసం చేసే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. విజిలెన్స్ ఎంక్వైరీ నిలుపుదల చేయండి, మా మీద విజిలెన్స్ ఎంక్వైరీ జరగకూడదని కోర్టుకు పోయిందే నాటి టీటీడీ చైర్మన్గా పనిచేసిన వైవి సుబ్బారెడ్డి. ఆయన ఆలోచనలో తప్పు చేయలేదని అంటే విజిలెన్స్ ఆదేశాలని, విజిలెన్స్ ఎంక్వైరీని ఎందుకు ఆపమన్నారో, కోర్టుకు ఎందుకు వెళ్ళారో మరి ఆయనే చెప్పాల్సిన అవసరం ఉంది. అలాగే సుప్రీంకోర్టు ఇవాళ తన తీర్పులో వైవి సుబ్బారెడ్డి గారికి ఒక సూచన చేశారు. ప్రజల మనోభావాలతో మీరు ఇబ్బంది పెట్టే పరిస్థితులు తీసుకురావద్దు, అలాగే కోర్టుల్ని రాజకీయ వేదికలుగా మార్చొద్దని చెప్పి వైవి సుబ్బారెడ్డి గారు చెప్పాలి, ఇవాళ ఎవరి హయాంలో ఏఆర్ ఇండస్ట్రీస్కి నెయ్యి సరఫరా చేసే ఆర్డర్లు ఇచ్చారు, ఎవరు ఏఆర్ కంపెనీని తీసుకొచ్చింది, ఈ కంపెనీకి టెండర్లు ఇవ్వడానికి మీరు ఎన్ని అక్రమాలు చేశారో ఒకసారి చూసుకోండి. టెండర్లలో టర్నోవర్ 250 కోట్లు ఉండాలంటే 150 కోట్ల కుదించింది మీరే. 800 కిలోమీటర్ల పరిధిలోనే ఈ యొక్క డైరీ ఉండి గీ సరఫరా కావాలి అంటే 1500 కిలోమీటర్లకి విస్తృతపరిచింది మీ హయాంలోనే. అలాగే ఈ క్వాలిటీ వీటి పరిస్థితుల్లో మీరు చేసినటువంటి కార్యక్రమాలు ప్రక్రియలో 3 సంవత్సరాల సామర్థ్యం ఉండాలి, ఒక కంపెనీకి అనుభవం ఉండాలి అని చెప్పి గతంలో ఉంటే దాన్ని ఒక్క సంవత్సరానికే కుదించి టెండర్ ప్రక్రియని చేసింది, అనుమతులు ఇచ్చింది సుబ్బారెడ్డి గారు ఆ హయాంలోనే. ఇన్ని తప్పిదాలు చేసి ఈరోజు మళ్ళీ ఏదో వాడి మీద మేము కక్ష తీర్చుకోవడానికి వచ్చినట్టుగా సుబ్బారెడ్డి గారు కేసులు వేయడం, విజిలెన్స్ ఎంక్వైరీలను ఆపమండం, ఇవన్నీ చూస్తుంటే మరి ఆయన మరి ఒక అయోమయ స్థితికి వెళ్ళిపోయాడేమో అని అనిపిస్తుంది. వైవి సుబ్బారెడ్డి మొత్తం నిబంధనలు మార్చాడు. గద్దెనెక్కిన నాటి నుంచి తిరుమలలో అక్రమాలు ఎంత దయనీయంగా ఇక్కడ అన్నప్రసాదాలు కానీ, లడ్డూ ప్రసాదాలు కానీ, అలాగే ఆలయ పాలక మండలి తీసుకునే నిర్ణయాలు కానీ ఎంత తక్కువ స్థాయికి దిగజారాయో అందరికీ తెలుసు. అనేక సందర్భాల్లో మీడియాలో కూడా రావడం జరిగింది. తమ అనుకున్న వాళ్ళకి, తమకు కావాల్సిన వాళ్ళకి టెండర్లు కట్టబెట్టడానికి ఆయన చాలా పనులు చేశాడు. అలాగే ఇవాళ ప్రతి ఒక్కటి కూడా రేపు సిట్ ముందు మా ప్రభుత్వం ఉంచబోతుంది. టీటీడీ అధికార యంత్రాంగం జరిగినటువంటి అన్ని ఫైల్స్ కూడా వాళ్ళ ముందు పెట్టి దీన్ని విస్తృత ప్రయోజనాల కోసం సిట్టు ఇవాళ సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి నమూనాలో సిట్ పనిచేయడానికి ఇవాళ పూర్తిగా ఏర్పాట్లు చేయడం జరుగుతుంది. కాబట్టి ఎక్కడ కూడా సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి తీర్పులో కానీ వారి సూచనల్లో కానీ రాష్ట్ర ప్రభుత్వాన్ని తప్పు పట్టలేదు. తప్పు పట్టిందే వైవి సుబ్బారెడ్డిని. కోర్టుకు వెళ్ళిన వైవి సుబ్బారెడ్డికి మీరు ప్రజల మనోభావాలతో ఆడుకోవద్దు, అలాగే కోర్టులన్నీ రాజకీయ వేదికలుగా మీరు తయారు చేయొద్దని చెప్పి సుబ్బారెడ్డికి సూచించింది. మీకు ఇచ్చినటువంటి సూచనల్ని తిరిగి రాష్ట్ర ప్రభుత్వం మీద నెట్టేదానికి చేస్తున్న ప్రయత్నం ఆ సుబ్బారెడ్డి గారు కానీ, మరి వారి అబ్బాయి జగన్ రెడ్డి కానీ, వీళ్ళిద్దరూ దుర్మార్గమైనటువంటి విధానంలో ఇంకా కూడా ప్రజల్ని మభ్యపెట్టడానికి వాళ్ళు ప్రయత్నం చేస్తున్నారు. ఏఆర్ డైరీతో చీకటి ఒప్పందాలు చేసుకున్నది మీరు. గవర్నమెంటు మీరేం చేస్తున్న విషయాలన్నీ ఇవాళ సిట్కి అందిస్తుందనేటువంటి భయం మీలో ఉంది. అలాగే ఎవరిని మోసం చేద్దామని మీరు ఇంకా మాట్లాడుతున్నారు? ఇంకా ప్రజల్ని మభ్యపెట్టాలనా, ప్రజల్ని మోసం చేయాలనా? కాబట్టి ఇప్పటి వరకు జరిగినటువంటి కేసు, ఈ కేసులో ఎవరెవరు కేసుల్లో వచ్చారు? సుబ్రహ్మణ్య స్వామి గారు వేశారు, వైవి సుబ్బారెడ్డి గారు ఒక పిటిషన్ వేశారు, విక్రమ్ సంపత్ అనే ఒక భక్తుడు వేశాడు, సుదర్శన్ టీవీ ఎడిటర్ సురేష్ ప్రజా ప్రయోజన వాద్యాలు వేస్తే ధర్మాసనం ఈ ప్రజా ప్రయోజన వాద్యాల మీద విముఖత వ్యక్తం చేస్తూ ఈ యొక్క ఆదేశాలు ఇవ్వడం జరిగింది. కాబట్టి ఆ యొక్క ఆదేశాల్లో చేసినటువంటి ప్రతి మాట వైవి సుబ్బారెడ్డి అండ్ పార్టీకి చెందుతుందే తప్ప ఇది ఈ రాష్ట్ర ప్రభుత్వానికి సంబంధించినటువంటిది కాదు. ఇవాళ మేము స్వాగతం పలుకుతూ రాష్ట్ర ప్రభుత్వం సుప్రీంకోర్టు ఏ రకమైనటువంటి ఆదేశాలను సూచనలు ఇచ్చిందో దానికి మేము నిండుగా స్వాగతం పలుకుతున్నాం. ప్రభుత్వం తప్పనిసరిగా వేసిన సిట్తో పాటు సిబిఐ అధికారుల్ని, ఎఫ్ఎస్ఎస్ఏఐ అధికారులను కూడా కలిపి విస్తృతమైనటువంటి సిట్ ద్వారా ఇంకా ఎక్కువ నిజాలు రాబట్టడానికి, త్వరితగతిని కూడా ఈ వాస్తవాలు వెలుగు చూపించడానికి అన్ని విధాల ప్రభుత్వం సహకరిస్తుంది. అందుకనే ఇవాళ మేమందరం కూడా ఈ సుప్రీంకోర్టుగా వారు ఇచ్చినటువంటి నివేదిక, వారు ఇచ్చినటువంటి ఆజ్ఞ, వారు ఇచ్చినటువంటి సూచన ఏదైతే ఉందో అవి తూచా తప్పకుండా పాటిస్తాం. తప్పకుండా వాటికి మేము స్వాగతం పలుకుతున్నాం.